ఈ వీడియోలో మనం రాయచూరు నుంచి అత్యంత దూరం ప్రయాణించే TOP 5 APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top 5 bus Raichur నుంచి చీరాల వెళ్ళే service number 5841 APSRTC super luxury bus. ఈ బస్ చీరాల డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటల 45 నిమిషాలకు రాయచూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా కర్నూలు, నంద్యాల, గిద్దలూరు, పొదిలి, అద్దంకి మీదుగా చీరాలకైతే చేరుకుంటుంది. ఈ బస్ కర్నూలుకు రాత్రి 11 గంటల 45 నిమిషాలకు, నంద్యాలకు అర్ధరాత్రి 1 గంట 35 నిమిషాలకు, గిద్దలూరుకు తెల్లవారుజామున 4 గంటలకు, పొదిలికి తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకు, అద్దంకికి ఉదయం 7 గంటలకు, చీరాలకు ఉదయం 9 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. రాయచూరు నుంచి చీరాలకు సుమారుగా 470 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రాయచూరు నుంచి చీరాలకు టోటల్ జర్నీ అవర్స్ 13 గంటలు. రాయచూరు నుంచి చీరాలకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 900 రూపాయలు అయితే అవుతుంది. మనకు రాయచూరు నుంచి చీరాలకు మరొక బస్సు అయితే ఉంది. ఏమంటే నేను రెండు బస్సుల్లో ఒక్క బస్సును మాత్రమే ఎగ్జాంపుల్గా తీసుకొని అయితే టాప్ 5లో పెట్టడం అయితే జరిగింది, గమనించగలరు. టాప్ 4 బస్ రాయచూరు నుంచి గుడివాడ వెళ్ళే service number 3958 APSRTC super luxury bus. ఈ బస్ గుడివాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటలకు రాయచూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయ కర్నూలు, నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, పోరంకి, కంకిపాడు మీదుగా గుడివాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ కర్నూలుకు రాత్రి 7 గంటల 30 నిమిషాలకు చేరుకొని తిరిగి 8 గంటలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ నందికొట్కూరుకు రాత్రి 8 గంటల 40 నిమిషాలకు, ఆత్మకూరుకు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, దోర్నాలకు రాత్రి 11 గంటలకు, త్రిపురాంతకంకు అర్ధరాత్రి 1 గంటకు, వినుకొండకు అర్ధరాత్రి 1 గంట 40 నిమిషాలకు, నర్సరావుపేటకు అర్ధరాత్రి 2 గంటల 45 నిమిషాలకు, గుంటూరుకు తెల్లవారుజామున 4 గంటలకు, విజయవాడకు తెల్లవారుజామున 4 గంటల 50 నిమిషాలకు చేరుకొని తిరిగి తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ పోరంకికి తెల్లవారుజామున 5 గంటల 35 నిమిషాలకు, కంకిపాడుకు తెల్లవారుజామున 5 గంటల 45 నిమిషాలకు, గుడివాడకు ఉదయం 6 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. రాయచూరు నుంచి గుడివాడకు సుమారుగా 500 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రాయచూరు నుంచి గుడివాడకు టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 30 నిమిషాలు. రాయచూరు నుంచి గుడివాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 900 రూపాయలు అయితే అవుతుంది. మనకు రాయచూరు నుంచి గుడివాడకు ఇంకొక బస్ అయితే ఉంది. ఎగ్జాంపుల్గా నేను ఒక్క బస్ మాత్రమే తీసుకొని టాప్ 4లో పెట్టడం అయితే జరిగింది.
టాప్ 3 బస్ రాయచూరు నుంచి అవనిగడ్డ వెళ్ళే service number 3815 APSRTC super luxury bus. ఈ బస్ అవనిగడ్డ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు రాయచూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా కర్నూలు, నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, ఉయ్యూరు, కూచిపూడి మీదుగా అవనిగడ్డకైతే చేరుకుంటుంది. ఈ బస్ కర్నూలుకు రాత్రి 9 గంటలకు చేరుకొని తిరిగి 9 గంటల 30 నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ నందికొట్కూరుకు రాత్రి 10 గంటల 20 నిమిషాలకు, ఆత్మకూరుకు రాత్రి 11 గంటల 10 నిమిషాలకు, దోర్నాలకు అర్ధరాత్రి 1 గంటకు, త్రిపురాంతకంకు అర్ధరాత్రి 2 గంటలకు, వినుకొండకు అర్ధరాత్రి 2 గంటల 50 నిమిషాలకు, నర్సరావుపేటకు తెల్లవారుజామున 3 గంటల 45 నిమిషాలకు, గుంటూరుకు తెల్లవారుజామున 5 గంటలకు, విజయవాడకు ఉదయం 6 గంటలకు, ఉయ్యూరుకు ఉదయం 6 గంటల 45 నిమిషాలకు, కూచిపూడికి ఉదయం 7 గంటల 25 నిమిషాలకు, అవనిగడ్డకు ఉదయం 8 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. రాయచూరు నుంచి అవనిగడ్డకు సుమారుగా 526 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రాయచూరు నుంచి అవనిగడ్డకు టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 45 నిమిషాలు. రాయచూరు నుంచి అవనిగడ్డకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1000 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 2 బస్ రాయచూరు నుంచి కాకినాడ వెళ్ళే service number 2692 APSRTC super luxury bus. ఈ బస్ కాకినాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాలకు రాయచూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా కర్నూలు, ఆత్మకూరు, దోర్నాల, కుంట, త్రిపురాంతకం, వినుకొండ, నరసరావుపేట, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తణుకు, రావులపాలెం, రామచంద్రాపురం మీదుగా కాకినాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ కర్నూలుకు సాయంకాలం 5 గంటల 40 నిమిషాలకు చేరుకొని తిరిగి సాయంకాలం 6 గంటలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ ఆత్మకూరుకు రాత్రి 7 గంటల 45 నిమిషాలకు, దోర్నాలకు రాత్రి 9 గంటల 35 నిమిషాలకు, కుంటకు రాత్రి 10 గంటల 15 నిమిషాలకు, త్రిపురాంతకంకు రాత్రి 10 గంటల 35 నిమిషాలకు, వినుకొండకు రాత్రి 11 గంటల 35 నిమిషాలకు, నర్సరావుపేటకు అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి 1 గంట 40 నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, ఏలూరుకు తెల్లవారుజామున 4 గంటల 15 నిమిషాలకు, తణుకుకు తెల్లవారుజామున 5 గంటల 40 నిమిషాలకు, రావులపాలెంకు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు, రామచంద్రాపురంకు ఉదయం 7 గంటల 30 నిమిషాలకు, కాకినాడకు ఉదయం 8 గంటల 10 నిమిషాలకైతే చేరుకుంటుంది. రాయచూరు నుంచి కాకినాడకు సుమారుగా 658 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రాయచూరు నుంచి కాకినాడకు టోటల్ జర్నీ అవర్స్ 17 గంటల 25 నిమిషాలు. రాయచూరు నుంచి కాకినాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1230 రూపాయలైతే అవుతుంది.
టాప్ 1 బస్ రాయచూరు నుంచి కాకినాడ వెళ్ళే service number 2854 APSRTC super luxury bus. ఈ బస్ కాకినాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల 45 నిమిషాలకు రాయచూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా కర్నూలు, ఆత్మకూరు, దోర్నాల, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తణుకు, రావులపాలెం, రామచంద్రాపురం, ద్రాక్షారామం మీదుగా కాకినాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ కర్నూలుకు సాయంకాలం 6 గంటల 40 నిమిషాలకు చేరుకొని తిరిగి 7 గంటలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ ఆత్మకూరుకు రాత్రి 8 గంటల 50 నిమిషాలకు, దోర్నాలకు రాత్రి 10 గంటల 30 నిమిషాలకు, త్రిపురాంతకంకు రాత్రి 11 గంటల 30 నిమిషాలకు, వినుకొండకు అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాలకు, నరసరావుపేటకు అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి 2 గంటల 50 నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున 4 గంటలకు, ఏలూరుకు తెల్లవారుజామున 5 గంటల 20 నిమిషాలకు, తణుకుకు ఉదయం 6 గంటల 45 నిమిషాలకు, రావులపాలెంకు ఉదయం 7 గంటల 35 నిమిషాలకు, రామచంద్రాపురంకు ఉదయం 8 గంటల 40 నిమిషాలకు, ద్రాక్షారామంకు ఉదయం 9 గంటలకు, కాకినాడకు ఉదయం 9 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. రాయచూరు నుంచి కాకినాడకు సుమారుగా 680 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 18 గంటలు. రాయచూరు నుంచి కాకినాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1270 రూపాయలు అయితే అవుతుంది. ఈ టాప్ 5 బస్సెస్ అన్నీ కూడా నా నాలెడ్జ్ తగ్గట్టయితే చెప్పడం అయితే జరిగింది. రాయచూరు నుంచి ఇంకా ఏమైనా లాంగ్ డిస్టెన్స్ APSRTC buses ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Please like and subscribe my YouTube channel. Thank you.